Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇందులో అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో పెరుగుదల నియంత్రణ కారకాల ఆవశ్యకత గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యవంతమైన నేలను భావితరాలకు అందిద్దాం అన్న దృఢ సంకల్పంతో యూరియా డిఏపి బస్తాల కష్టాల్ని తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus nano D A P తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకొచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపిల శక్తి. IFFCO nano urea plus nano D A P వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని పొందండి. ఇరవై శాతం నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో పెరుగుదల నియంత్రణ కారకాల ఆవశ్యకత గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇవ్వగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి, ప్రస్తుతం పత్తి ఏ దశలో ఉందంటారు?
మన ప్రస్తుతం Adilabad జిల్లాలో చూసినట్టయితే నాలుగు లక్షల పైన ఎకరాల్లో మనకు పత్తి సాగు చేయడం జరుగుతూ ఉంది. ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా వర్షాధారంగా ఎక్కువ మొత్తంలో కూడా సాగు చేయడం జరుగుతుంది.
అయితే ప్రస్తుతం ఈ సంవత్సరం చూసినట్టయితే జూన్ పదహారు పదిహేడు తర్వాత మనకు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురియడం జరిగింది. ఆ విధంగా చూసినప్పుడు దాని తర్వాత కొన్ని ప్రాంతాల్లో స్టార్టింగ్లో మనం చూసినట్టయితే కొన్ని మండలాల్లో మనకు పూర్తి స్థాయిలో వర్షాలు పడకుండా మళ్ళీ రైతులు రీసోయింగ్ చేయాల్సిన పరిస్థితి, కొద్దిగా గ్యాప్స్ పెట్టుకోవాల్సిన పరిస్థితి. కొన్ని మండలాల్లో మనకు మంచి వర్షాలు పడడంతో జూన్ పదిహేను తర్వాత నుండి ఓవరాల్గా చూసినప్పుడు మనకు ఒక నలభై నలభై ఐదు రోజుల నుండి యాభై యాభై ఐదు రోజుల వరకు కూడా వివిధ ప్రాంతాల్లో రైతులు వాళ్ళు వేసుకునే టైము, వర్ష నీటి వసతి, తర్వాత వర్షం పడ్డ దాని ప్రకారం చూసినట్టయితే వివిధ ప్రాంతాల్లో మనకు ఈరోజు పత్తి ఈ దశలో ఉన్నది. అంటే చాలా వరకు మనకు గూడ స్టార్ట్ అయ్యి చాలా వరకు ఆ స్టేజ్లో ఉంది. అయితే మనకు గత పదిహేను ఇరవై రోజులుగా మన కంటిన్యూస్గా వర్షాలు కురియడం Adilabad జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే ముఖ్యంగా మన అన్ని కూడా నల్లరేగడి భూములు, నల్లరేగడి భూములలో వర్షాలు కంటిన్యూస్గా పడ్డప్పుడు కొద్దిగా ముఖ్యంగా పెరుగుదల అనేది అనుకున్నంతగా చాలా ప్రాంతాల్లో లేదు. రెండో ప్రధానంగా కూడా మనకు గడ్డి చాలా వరకు ఏదైతే అంతర్కృషి చేయలేని పరిస్థితుల్లో చాలా ప్రాంతాల్లో కూడా చూసినట్టయితే కొద్దిగా ముఖ్యంగా పత్తిలో గడ్డి చాలామంది రైతు సోదరులు కూడా గడ్డి మందుల వైపు ఎక్కువ కొట్టుకోవడం, తర్వాత అంతర్కృషి ఇప్పుడే ఈ ఒకటి రెండు రోజులుగా మనకు వర్షాలు లేవు కాబట్టి చాలామంది రైతు సోదరులు కూడా పైపాటుగా ఎరువులు వేసుకోవడము, తర్వాత అంతర్కృషి చేస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతము Adilabad జిల్లాలో మనకు వర్షాధారంగా సాగు చేస్తున్నటువంటి పత్తిలో ఉన్నటువంటి పరిస్థితి.
అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగుకు కానీ మామూలు పత్తి సాగు కానీ తేడా ఏముంటుంది అంటారు?
అంటే సాధారణంగా చూసినట్టయితే మన జిల్లా వ్యాప్తంగా కూడా మనకు రైతులు పత్తి పంట అనేది చాలా సంవత్సరాలుగా సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన జిల్లాకు నల్లరేగడి భూములకు అత్యంత అనుకూలమైన పంట పత్తి. అయితే చాలామంది రైతు సోదరులు చూసినట్టయితే నేల యొక్క స్వభావాన్ని బట్టి రైతులు మూడు ఫీట్లు రెండు ఫీట్లు పెట్టుకోవడం, అంటే వరుస వరుస మధ్య మూడు ఫీట్లు, మొక్క మొక్క మధ్య రెండు ఫీట్లు పెట్టుకోవడం, లేదంటే ప్రస్తుతం నాలుగు ఫీట్లు ఒక ఫీటు అంటే పాపులేషన్ పెట్టుకోవడము, కొన్ని ప్రాంతాల్లో నాలుగు రెండు పెట్టుకోవడము చాలా ప్రాంతాలు మనం గమనిస్తూ ఉంటాం. ఇటువంటి చూసినప్పుడు ఏంటంటే మనకు అందులో ఎకరంలో ఉన్నటువంటి మొక్కల సంఖ్య చూసినట్టయితే ఇప్పుడు మూడు ఫీట్లు ఇంటూ రెండు ఫీట్లు పెట్టుకున్నట్టయితే మనకు ఎకరానికి ఏడు వేల నాలుగు వందలు మ్యాక్సిమం ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాలుగు ఫీట్లు పాపులేషన్ పెట్టుకున్నట్టయితే ఒక ఎకరంలో మనకు దాదాపు పదకొండు వేల మొక్కలు హండ్రెడ్ శాతం వంద శాతం జర్మినేషన్ ఉన్నట్టయితే పదకొండు వేల వరకు మొక్కలు ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ అధిక సాంద్రతల పత్తిలో ఏంటిదంటే ప్రస్తుతం ఉన్నటువంటి మొక్కల సంఖ్యను కంటే కూడా మొక్కల సాంద్రతను పెంచుకొని ముఖ్యంగా తేలికపాటి భూముల్లో ఎక్కడైతే మనకు ఎర్ర భూములు ఉంటాయో ఇసుక భూములు ఉంటాయో అక్కడ మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది.
తర్వాత మొక్క పెరుగుదల తక్కువ ఉండడము, దానికి పూత కాత అంటే ఏదైతే ఉన్నదో మొక్క తక్కువ ఉండడంతో రైతుకు అక్కడ చాలా ప్రాంతాలు కూడా మనకు దిగుబడి అనేది చూసినట్టయితే నాలుగు ఐదు క్వింటాలకు మించి కూడా చాలా ప్రాంతాల్లో మనకు రాదు. సో అటువంటి పరిస్థితుల్లో మనకు మొక్కల సంఖ్యను పెంచుకోవడం వల్ల ఇట్ ఇటువంటి భూములలో ముఖ్యంగా ఈ మామూలుగా ఉన్నటువంటి భూములలో మనము మొక్కల సంఖ్యను పెంచుకోవడం వల్ల దిగుబడిని పెంచుకోవడానికి కోసము ఈ అధిక సాంద్ర పద్ధతిని, అంటే ఏదైతే మనం మూడు ఫీట్లు రెండు ఫీట్లు ఈరోజు ఏదైతే ఉందో అలా కాకుండా మూడు ఫీట్లు హాఫ్ ఫీటు అంటే మొక్కకు మొక్కకు మధ్య హాఫ్ ఫీట్ పెట్టుకోవడము, వరుసకు వరుసకు మధ్య మూడు ఫీట్లు పెట్టుకోవడం, లేదు అయితే ఇంకా కొద్దిగా క్లోజర్ స్పేసింగ్ అయితే అంటే కొద్దిగా నల్ల మధ్యస్థ నల్ల రేగడి భూమిలో అయినట్టయితే మనకు మనం చూసినట్టయితే మూడు ఫీట్లు ఒక ఫీటు పెట్టుకోవడం ద్వారా.
రైతు ఫోన్ చేశారు. హలో, నమస్తే, ఎవరండి? అంకోలి గణేష్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్
చెప్పండి.
మాది రెండు సార్లు మందు పోసినాం సార్. బాగా బాగా పెరిగింది. ఇప్పుడు ఒక మీటర్ ఎత్తు అయింది. ఇవాళ ఇవాళనే అది ఏమంటారు,
చమత్కారు కొట్టారా?
చమత్కారం కొట్టాను సార్.
కొట్టారా? ఎంత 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 వేశారు? ఆల్రెడీ ఒక మీటర్ పెరిగిపోయిందా మీకు?
అది
ఒక మీటర్కి వచ్చేసింది అప్పుడే?
ఒక మీటర్ పెరిగింది సార్. మా కొడుకు కొట్టిపించిండు. ఒక మీటర్ పెరిగింది, గూడకు వచ్చింది, ఇప్పుడు బుడ్డకు వచ్చింది.
ఒక మీటర్ పెరిగితే వీలైనంత వరకు డోస్ ఎక్కువనే కొట్టండి. అంటే మామూలుగా అయితే స్టార్టింగ్లో ఒక రెండు వందల ఎంఎల్ మనం రెండు వందల లీటర్ నీటి ఒక ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోమని చెప్తాము. కొద్దిగా ఎక్కువ పెరిగింది కాబట్టి ఆల్రెడీ మళ్ళీ ఎక్కువ పెరిగితే ఏమైందంటే మనకు పూత కాత అనేది కొద్దిగా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది.
అట్లా కొట్టిండచ్చు. ఇప్పుడు నలభై రోజులు అయింది సార్.
నలభై నలభై రోజులు దాటిపోయి ఉంటుంది. వన్ మీటరు పైన పెరిగింది అంటున్నారు. ఒకసారి చూడండి మీరు ఖచ్చితంగా ఎంత పెరిగింది అనేది.
వన్ మీటర్ పెరిగింది సార్.
ఎందుకంటే
నడుమంటే వచ్చింది.
నడుమంత వచ్చేసిందా? వస్తే ఒక పావు లీటర్ మందును స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం లేదు.
మంచిగా
ఎందుకంటే గ్రోత్ ఆపాలి. గ్రోత్ మరీ ఎక్కువ పెరిగిపోతే కూడా మనకు ఆ పూత అనేది మళ్ళీ తక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వెంటనే ఇంకోసారి మళ్ళీ సెకండ్ టైం కొట్టండి.
మర్రా పదిహేను రోజులు నాడు కొట్టమంటారు.
మీ పరిస్థితి బట్టి మనకు వర్షాలు బాగా పడి మళ్ళీ ఎరువులు మీ భూమి బాగున్నట్టయితే మూడోసారి కూడా కొట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పదిహేను రోజులకి ఇప్పుడు కొట్టారు కదా, పదిహేను రోజులు ఇరవై పదిహేను ఇరవై రోజుల మధ్య మరొకసారి, దాని తర్వాత మళ్ళీ పదిహేను రోజులకు మరొకసారి. ఫస్ట్ రెండు అయితే కంపల్సరీ, మూడోది అప్పుడు ఆ మొక్క ఎట్లా పెరిగిందని దాని అవసరాన్ని బట్టి మూడోది మాత్రం మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది అట్లా.
మంచిది. సరే.
ఓకే.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో పెరుగుదల నియంత్రణ కారకాల ఆవశ్యకత గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, పెరుగుదల నియంత్రణకు చేయాల్సినటువంటి అవసరం ఏముంది, అసలు ఎందుకు చేయాలంటారు?
ఇప్పుడు సాధారణంగా మనం ఇంతకుముందు సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసినప్పుడు మూడు రెండు నాలుగు పాపులేషన్ పెట్టినప్పుడు మనం మొక్కల సంఖ్య తక్కువ ఉంటుంది, దూరంగా ఉంటుంది కాబట్టి మొక్క మనం కొద్దిగా పెరుగుదల ఎక్కువ ఒకటిన్నర మీటరు వరకు దాటి దాటి కూడా చాలామంది చాలా ప్రాంతాల్లో మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ పద్ధతిలో సాగు చేసేటప్పుడు ఏంటంటే మనము సాంప్రదాయ పద్ధతిలో కేవలం ఏడు వేల నుండి పదకొండు వేల మొక్కలు ఉన్న పరిస్థితి నుండి మనం ఇప్పుడు ఎకరానికి ఇరవై తొమ్మిది వేల మొక్కల్ని, అంటే దాదాపు ఏడు వేలు అంటే నాలుగు రెట్లు మనం మొక్కల సంఖ్యను పెంచుతా ఉన్నాం. ఈ మొక్కల సంఖ్య పెంచడం వల్ల ఉన్న ప్రధానంగా ఏమవుతుంటే దగ్గర దగ్గరగా మనకు మూడు ఫీట్లు మొక్క మొక్కకు మొక్క మధ్య హాఫ్ ఫీట్ ఉంటుంది కాబట్టి.
మరొక రైతు ఫోన్ చేస్తారు, మరొక రైతు ఫోన్ చేస్తారు. హలో, ఎవరు, ఎక్కడి నుంచి అండి? దేవిదాస్ లక్ష్మీపూర్ నుంచి. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
చెప్పండి దేవదాస్.
లక్ష్మీపూర్ దేవి జైనాథ్.
అడగండి.
చెప్పండి.
ఇప్పుడు చెరువు కింద ఉన్న భూములలో వాటర్ ఉన్నాయి, పత్తి అయితే పెరుగుతలేదు, దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా సార్?
ఇప్పుడు నీళ్ళు ఆగినాయా? ఇప్పుడు అటువంటి అదే అదే అటువంటి భూములలో మీరు కంపల్సరీ మామూలు పద్ధతిలో వేసుకుంటే కొద్దిగా పెరుగుదల అనేది తక్కువగా ఉంటుంది.
చెరువు కింద ఉంది కదా,
ఇక వీలైనంత వరకు బెడ్ వేసుకొని బెడ్ మీద వేసుకుంటే ఎప్పటికప్పుడు నీళ్లు బయటకు వెళ్ళేటట్టు ఉంటేనే మనకు పెరుగుదల అనేది పత్తిలో ఉంటుంది. లేకపోతే పెరుగుదల ఇట్లా మన కంటిన్యూస్గా పదిహేను రోజుల పాటు వర్షం పడి అక్కడ కొద్దిగా పదన ఎక్కువ ఉన్నట్టయితే భూమిలో పెరుగుదల ఉండదు. సో రాబోయే ఇప్పుడంటే ప్రస్తుతం అయిపోయినా కూడా రాబోయే కాలంలో కంపల్సరీ మీరు మిషన్ ద్వారా బెడ్ వేసుకొని బెడ్ మీద విత్తనం వేసుకున్నట్టయితే ఎప్పటికప్పుడు నీళ్ళు బయటకు వెళ్ళిపోయి బాగుంటుంది. రెండవది, ఇప్పుడు ప్రస్తుతం పెరుగుదల తక్కువ ఉంటే గిట్ట కంపల్సరీ పైకి కింద యూరియా పొటాష్ వేసుకోండి. పైకి వెళ్ళి కూడా ఈ మెగ్నీషియము యూరియా కలిపి మళ్ళీ నానో యూరియా కానీ మామూలు యూరియా కానీ కలుపు ఇంకా మళ్ళీ అంటే మీ మొక్క అనుకున్న బయట మామూలుగా ఉన్న దాంతో పోలిస్తే చిన్నగా ఉన్నట్టయితే ఇంకా కొద్ది డోస్ ఎక్కువ వేసుకోవాలి, అంటే ఎరువులు ఎక్కువ వేసుకోవాలి.
వేసినాం సార్.
పైకి వెళ్ళి కూడా మీరు
చిన్న అంటే సార్ సార్ ఒక్క నిమిషం. ఆల్రెడీ ఒక అంటే ఒక ఇంచు నీళ్ళే ఉన్నాయి ఆల్రెడీ, మొక్కకు ఒక ఇంచు
నీళ్ళు ఉంటే మొక్క పెరగదు. పత్తిలో మొక్క నీళ్ళలో ఉంటే మొక్క పెరగదు కదా. అది నీళ్ళు వెళ్ళిపోయేదాకా నీళ్ళని బయటకు పంపించే ప్రయత్నం మీరు చేయాలి అంతే. ఇక అంతే.
వస్తూనే ఉన్నాయి కదా సార్, చేసినాం, కాలువలు తీసినాం, అదే ఊరుతాను
అది ఇక దానికి ఏం చేయలేము, ఎందుకంటే కింద ఊరుతూ ఉన్నట్టయితే మరి మరి అట్లా ఉన్నప్పుడు అటువంటి చోట్ల ఇక మన పత్తి ఏం చేసినా కూడా మొక్క పెరుగుదల అయితే ఉండదు.
అట్లా ఊరుతూ ఉన్నాయి.
పైకి పెరు పెర
పెరుగుతలేదు, కాకపోతే ఆరిపోతుందేమో అని చూస్తున్నాం కానీ ఆరిపోతలేదు. ఒడ్లు కట్టిపించినాం.
ఒడ్లు కట్టి ఇక మీకు అదొకటే పరిష్కారం. ఒడ్లు కట్టిస్తే దాని మీద కొద్దిగా మీకు ఈ సమస్యను కొద్దిగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. పైకి వెళ్ళి కూడా మీరు వీలైనంత వరకు ఎప్పుడు మందులు కొట్టినా కూడా ఈ పంతొమ్మిది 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 కానీ పదమూడు సున్నా నలభై ఐదు కానీ యూరియా ఇవన్నీ కలిపి పైకి స్ప్రే చేస్తూనే ఉండండి. కింద కూడా మీరు ఎరువులు వేస్తూనే ఉండండి. అట్లా అయితేనే కొద్దిగా మళ్ళీ ఇప్పుడు ఈ వర్షాలు ఈ రెండు మూడు రోజులు లేవు కదా, అట్లా కొద్దిగా నీళ్లు తగ్గిపోయి మళ్ళీ మొక్క పెరగడానికి అవకాశం ఉంటుంది. అంతే.
అదే ఒక వన్ ఫీట్ ఉంది, వన్ ఫీటే ఉంది.
అదే అదే నీళ్ళ మొక్క వన్ ఫీటే ఉన్నదంటే ఇప్పుడు ఆల్రెడీ వేసి నలభై రోజులు అయిందా? నలభై నలభై ఐదు రోజులు అయిపోయిందా? జూన్ పదిహేను ఎప్పుడు వేసారు?
జూన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ అలా.
అంటే అదే నలభై ఐదు రోజులు దాటిపోయింది కాబట్టి ఇంకా మొక్క అనుకున్నంత పెరగలేదు. కంపల్సరీ మీరు కింద ఎరువులు వేసుకుంటూ పోతేనే పెరగడానికి అవకాశం.
ఓకే.
అంతర్కృషి చేయాలంటే మీ పదన పోవాలి, పదన పోతేనే మీరు అంతర్కృషి చేయగలుగుతారు. అంతవరకు పైకి వెళ్ళి స్ప్రే చేయండి వీలైనంత వరకు, ఎందుకంటే కింద గాలి ఆడదు కాబట్టి మొక్కల వేర్లకు మొక్క పెరగది. అది ఎప్పుడైతే మనకు అంతర్కృషి అంటే మీరు దౌరా కొడతారో, కొట్టిన తర్వాత నీళ్లు పోతే అప్పుడే మొక్క పెరుగుతుంది కాబట్టి అది అంతవరకు పైకి వెళ్ళి కూడా మీరు ఈ స్ప్రేలు చేసుకుంటూ పోండి. ఓకేనా?
ఏమో
ఓకేనండి,
సార్, ఇప్పుడు ఏర్లకు ప్రాబ్లం అయితే వాటర్ ప్రాబ్లం అయ్యి హెల్త్ వస్తుందా అని.
విల్ట్ అంటున్నారా? విల్ట్ అంటే ఇప్పుడు నీళ్ళల్లో ఎక్కువ రోజులు ఉంటే ఎండిపోతాయి. అంటే ఒక నీళ్ళు మామూలుగా వచ్చి వెళ్ళిపోతే ఏం కాదు, అట్లనే నీళ్ళు ఆగిపోతే వస్తుంది, ఎండిపోతుంది. అది మామూలుగా. అదర్వైజ్ ప్రాబ్లము నీళ్ళు వచ్చి వెళ్ళిపోతే ఏం కాదు. కొద్దిగా ఒక్కొక్కసారి ఏమైందంటే ఇప్పుడు మీకు పదన ఉంది, పదన తర్వాత సడన్గా ఎండ బాగా కొట్టింది అనుకోండి, విల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కూడా ఉంటుంది.
అవునా? మొన్న గాలి కొంచెం వంగినాయి, మేమే కొంచెం మట్టి
అదే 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 ఒక్కడేసారి షాక్ లాగా అంటే పద నుండి వెంటనే రెండో తెల్లారి గట్టి ఎండ కొట్టింది అనుకోండి, అప్పుడు మీకు ఆకులన్నీ కూడా వడలిపోయినట్టు, మొక్క వడిలిపోయినట్టు అయిపోతాయి. అట్లా అది
నో ప్రాబ్లం.
thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ కార్యక్రమం కొనసాగుతుంది. అది చెప్పండి, ఈ అంటే పెరుగుదల నియంత్రించాల్సినటువంటి అవసరం ఎందుకుంది అన్నాను విషయం గురించి.
అదే పెరుగుదల అధిక సాంద్రత పత్తి వరకు సంబంధించినంత వరకు మనము ఎకరంలో ఇరవై తొమ్మిది వేల మొక్కలు ఉంటున్నాయి.
అవును,
మొక్కకు మొక్కకు మధ్య కేవలం హాఫ్ ఫీట్ పెట్టుకోవడం వల్ల దగ్గర దగ్గరగా ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో మనము మొక్కను అన్ని వాతావరణ పరిస్థితులు బాగా ఉండి రైతులు ఎరువులు బాగా వేసి భూమి బాగా ఉన్నట్టయితే మొక్క ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ మొక్క ఎత్తుగా పెరిగినప్పుడు పూత కాత అనేది పూర్తి స్థాయిలో దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో మనం మొక్కను పూర్తి స్థాయిలో పెరుగుదల నియంత్రించడం వల్ల మాత్రమే ఎప్పుడైతే మనం ఈ గ్రోత్ రెగ్యులేటర్స్ను ఏదైతే ఇప్పుడు చెప్తున్నామో ఈ చమత్కార అనే మెపిక్వాట్ క్లోరైడ్ అనే మందు, అది చమత్కార రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తామో ఏమవుతుందంటే మొక్క యొక్క పెరుగుదల అనేది పూర్తి స్థాయిలో అంటే ఒకేసారి పెరగకుండా కొద్ది కొద్దిగా స్లో స్లోగా చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మొక్కను పెరుగుదలను నియంత్రించడం ఒక పద్ధతి. రెండోది కనుపుల మధ్య దూరం. ఇప్పుడు ఫాస్ట్ ఏదైతే మనకు అనుకూలంగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర వేసినప్పుడు మొక్క పొడుగుగా పెరగడానికి కనుపుల మధ్య దూరం ఎక్కువ పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో కనుపుల మధ్య దూరాన్ని తగ్గించడానికి, తర్వాత మనకు పూత కాత వీలంత రాలకుండా ఉండడానికి, పూత కాయబట్టడానికి కానీ, తర్వాత మనకు హార్వెస్టింగ్ కూడా త్వరగా రావడానికి కానీ ఈ మొక్క యొక్క పెరుగుదల నియంత్రకాలు అనేవి అధిక సాంద్రతలో పత్తి, ఎందుకంటే మామూలు పద్ధతిలో అయితే కొద్ది మొక్క దూర దూరంగా మనం సాగు చేస్తున్నాం కాబట్టి మొక్క ఎత్తు పెరిగినా కూడా మనకు నష్టం లేదు. కానీ ఈ పద్ధతిలో సాగు చేసేటప్పుడు దీని సక్సెస్ అనేది అంటే అధిక సాంద్రతలో పద్ధతిలో సాగు చేసేటప్పుడు దిగుబడి అనేది కేవలము మనకు ఆ పెరుగుదల నియంత్రణ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి రైతులు వీలైనంత వరకు మొక్క చివరి వరకు కూడా ఒక మీటరు అంత మించి పెరగకుండా చూసుకున్నట్టయితే మనకు గాలి బాగా ఆడడానికి అవకాశం ఉంటుంది. కింద కాయ కుళ్ళు రోగం అనేది చాలా తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. చెట్టుకు దాదాపు ఒక పది పదిహేను కాయల పాటు ఉండడం వల్ల మనకు ఏదైతే మనం అనుకునే దిగుబడి ఏదైతే ఉందో మీ తేలికపాటి భూముల్లో అయితే దాదాపు ఎనిమిది నుండి పది పన్నెండు క్వింటాల వరకు తీసుకోవచ్చు. నల్లరేగడి భూముల్లో అయితే మంచి మేనేజ్మెంట్ చేయడం వల్ల, అంటే మరీ డీప్ బ్లాక్ సాయిల్స్ కాకుండా తేలికపాటి మధ్యస్థ నల్లరేగడి భూముల్లో అయినట్టయితే మనకు పన్నెండు పదిహేను క్వింటాల వరకు ఈ పద్ధతులు తీసుకోవడానికి నవంబర్ డిసెంబర్ లోపున పంట అయిపోయి ఎక్కడైతే నీటి వస్తున్నదో అటువంటి ప్రాంతాల్లో మళ్ళీ రెండో పంట వేసుకోవడానికి కూడా అత్యంత అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామం తర్వాత మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడు మనతో మాట్లాడడానికి మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్కారం సార్.
చెప్పండి.
ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు తిరుపతి సార్, మాది జగిత్యాల డిస్ట్రిక్ట్ సార్, మండల్
తిరుపతి. అడుగు.
ఆ, చెప్పండి తిరుపతి.
పులకరం సార్. ఈసారి మేము కొత్తగా అధిక సాంద్రత పత్తి పెట్టినాం సార్.
ఓకే.
ఈ ఏడాదికి నలభై ఎనిమిది రోజులు అవుతుంది సార్.
ఓకే.
ఈ పెరుగుదల నియంత్రణ అనేది మీరు చెప్తారు కదా సార్, అది చమత్కారం అనేది ఇప్పుడు కొట్టచ్చా సార్?
అవును అవును. మీ మొక్క ఇప్పుడు అంటే పెట్టి నలభై నలభై ఐదు రోజులు అవడం ఒక పాయింట్.
సార్
డేస్ తోటి కాకుండా ఇప్పుడు కంటిన్యూస్ మీ దగ్గర వర్షాలు ఎలా ఉన్నాయి, మీ భూమి ఏ భూమి, ఎంత ఎంత ఎత్తు పెరిగింది మొక్క అనేది.
మరి రెండు ఫీట్లు ఉన్నది సార్.
రెండు ఫీట్లుండి మొక్క బాగా పెరిగినట్టు మీకు అనిపిస్తే వెంటనే కొట్టుకోవచ్చు. ఇప్పుడు అంటే నల్ల భూమి ఇది ఎర్ర భూమి, ఏ భూమి అది?
ఎర్ర ఎర్ర చిలకనే సార్, ఎర్ర చిలకనే
ఎర్ర చిలక అయినా కూడా మనకు ఆల్రెడీ మిక్స్డ్ ఉంది కాబట్టి ఆల్రెడీ రెండు ఫీట్లో వచ్చేసింది కాబట్టి మీరు స్ప్రే చేసుకోవచ్చు.
మిక్సింగ్ సార్. ఇక మొత్తం అది కాదు, మొత్తం ఇది కదా సార్. సార్
ఒక వన్ ఎంఎల్ లీటర్ కంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వేయండి ఎకరానికి. ఒక రెండు వందల లీటర్ నీటిలో one M L, two hundred M L two hundred లీటర్స్లో నీటిలో కలుపుకొని
లీటర్ లీటర్ నీటికి వన్ ఎంఎల్ పోయాలి సార్.
లీటర్ నీటికి వన్ ఎంఎల్ పోయండి. రెండు వందల ఎంఎల్ మీరు ఒక డ్రమ్లో పోసేసుకొని ఒకసారి స్ప్రే చేసేయండి.
సార్ ఇప్పుడు నానో యూరియా ఇప్పుడు స్ప్రే బెటరా సార్, ఇప్పుడు యూరియా కింద వేస్తే బెటరా సార్?
అంటే నానో యూరియా చేసుకోవచ్చు. యూరియా అనేది మీరు నా ఇప్పుడు కంపల్సరీ ఫెర్టిలైజర్ అయితే ఒక మూడు నాలుగు సార్లు వేసుకోవాలి.
సార్
మీరు ఇప్పుడు హెచ్డిపిఎస్ కాటన్ అయినా కూడా. అయితే దీంట్లో కూడా మంచి నానో యూరియా స్ప్రే చేసుకుంటే ఇంకా లాభదాయకంగా ఉండడానికి, ఎందుకంటే కింద ఎరు ఎరువు వేసినప్పుడు మనకు మొక్క ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది.
సార్
నానో యూరియా అయితే కొద్దిగా కంట్రోల్డ్గా ఉంటుంది, వెంటనే మొక్కకు పోషకాలు అందుతాయి. నానో యూరియా ఉంటే నానో యూరియా అంటే మీ మొక్క బాగా పెరిగింది అని అనిపిస్తే కింద ఫెర్టిలైజర్ కొద్దిగా తగ్గించుకోవచ్చు. మా మామూలుగా ఉందనుకుంటే మీరు పైకి వెళ్ళి కూడా కింద వేయచ్చు, పైకి వెళ్ళి కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నానో యూరియా అయితే చేస్తే వెంటనే ఎఫెక్టివ్ ఉంటుంది, కొద్దిగా ఆకులు వెంటనే కూడా గ్రీన్ కలర్కి వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీరు ఇప్పుడు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే ఒకసారి చమత్కారు కంపల్సరీ ఒకసారి స్ప్రే చేయండి. నానో యూరియా కూడా స్ప్రే చేసుకున్నా నష్టమే లేదు. కింద ఎరువులు కూడా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి యూరియా పొటాష్ కంపల్సరీ వేసుకోవాలండి.
యూరియా పొటాష్ ఏమంటారు సార్?
ఒక ముప్పై ముప్పై ఐదు కిలోల యూరియా, పదిహేను పదిహేను కిలోల పొటాష్ ప్రతి ఇరవై రోజులకు ఒకసారి ఇరవై నలభై అరవై ఎనభై రోజుల వరకు వేసుకోవాలి.
సార్
సో దాంతోపాటు మీరు నానో యూరియా కొట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే సార్, ఇవి వేసుకుంటూ కుంటూ ప్లస్ మళ్ళీ అవి కూడా స్ప్రే చేసుకోవాలి.
చేసుకో రెండు ఒక two M L two point five M L అట్లా వేసుకొని పైకి వెళ్ళి మీరు స్ప్రే చేసుకున్నా కూడా మీకు ఇప్పుడు ఏదైనా మొక్క పెరగలేదు, వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నప్పుడు మీరు పైకి వెళ్ళి స్ప్రే చేసుకుంటే మళ్ళీ మొక్క రికవరీ కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా
అంటే డిఎఫ్సి కూడా వాడచ్చా సార్? నానో డిఏపి కూడా వాడచ్చా?
నానో డిఏపి కూడా నానో డిఏపి కూడా వాడుకోవచ్చు. నానో డిఏపి మంచిగా మీకు ఇప్పుడు పూత దశలో ఆ పూత గూడ రాలకుండా ఉండడానికి డిఏపి మంచిగా పనిచేస్తుంది.
Sir
ఆ టైం ఇప్పుడు మొక్క పెరగడానికి అయితే నానో యూరియా కొట్టండి. పెరిగిన తర్వాత పూత వచ్చినప్పుడు కాయ ఉన్నప్పుడు డిఏపి నానో డిఏపి కొట్టండి, బాగుంటుంది.
sir okay okay thank you sir. Okay thank you.
Okay, ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో పెరుగుదల నియంత్రణ కారకాల ఆవశ్యకత గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరుడు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే ఇప్పుడు ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. మాది బోత్ మండలం సొనాల గ్రామం, నా పేరు మోహన్. నేను కట్టలు కట్టి బేడ పద్ధతిలో పత్తిని సాగు చేస్తున్నాను. ఇప్పుడు గడ్డి బాగా పెరిగింది. ఆ కట్టల్ని తొలగించడం కోసం డౌర కొట్టడం కానీ మరి కట్టలు తొలగించడం కానీ చేయవచ్చా?
అంటే ప్రస్తుతం పూర్తి స్థాయిలో దగ్గరికి వెళ్ళి మనం కట్టను తొలగించినప్పుడు వేర్లు కూడా డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొ మనం బెడ్ మీద వేసినప్పుడు ఏంటంటే వేర్లు కూడా పైనే ఉండడానికి కింద భూమి లోపలికి వెళ్ళాయి కాబట్టి మనం మరి దగ్గరికి వెళ్ళి కట్టను తొలగించి దగ్గర దాకా కొట్టినప్పుడు మనకు మొక్కకు డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంటుంది, మొక్క ఎండిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే వీలైనంత వరకు ఆ పని చేయకుండా గడ్డి మందు ఒకవేళ బెడ్ మీద ఉన్నది కాబట్టి మధ్యలో చేసుకోవడానికి చేసుకున్నట్టయితే నష్టం ఉండకుండా అవకాశం ఉంటుంది.
మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
హలో, నా పేరు పోలేరయ్య
చెప్పండి పోలేరయ్య గారు.
సార్. నమస్తే సార్. మేము చిక్కుడు గురించి అడగాలనుకున్నాను సార్. గోరు చిక్కుడు అడగచ్చు పత్తి
ఇది పత్తి అధిక సాంద్ర.
ఇప్పుడు పత్తి గురించి మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
సర్లేండి సార్, పత్తి పత్తి చిక్కుడు చిక్కుడు అడుగుదాం అనుకుంటే ఓకే, thanks.
ఓకే Right.
ఓకేనండి, చెప్పండి. అయితే ఈ మందులు ఏమేమి వాడాల్సి ఉంటుంది, ఎప్పుడెప్పుడు వాడాలి మరి?
ఇప్పుడు చెప్పినట్టు ఒకటి నలభై ఐదు రోజుల వరకు మనకు నలభై ఐదు రోజులు కానీ మొక్క పెరుగు మొక్కను కూడా మనం గమనించినట్టయితే మొక్క కూడా నలభై సెంటీమీటర్లు అంటే ఒక one and half feet to two feet లోపల ఉన్నట్టయితే మనం వెంటనే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల నీటి నీళ్ళు కలుపుకొని ఒకసారి ఫస్ట్ పిచికారి చేయాలి. తర్వాత మరొక పదిహేను రోజుల తర్వాత పదిహేను నుండి ఇరవై రోజుల లోపట మరొకసారి మొక్క యొక్క పెరుగుదలను గమనిస్తూ ఒక మొక్కవేళ పెరుగుదల కూడా బాగా ఉన్నట్టయితే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, స్టార్టింగ్లో అయితే మనం టూ హండ్రెడ్ ఎంఎల్ మనం చెప్తా ఉన్నాం. దాని తర్వాత two fifty M L two fifty M L రెండోసారి అంటే ఫస్ట్ పిచికారీ చేసిన తర్వాత మొక్క పెరుగుదలను గమనిస్తూ మరో మరి మరొకసారి మనం అరవై అరవై ఐదు రోజుల దశలో రెండోసారి కూడా పిచికారీ చేయాలి. ఇంకా ఎక్కడైతే మధ్యస్థ నల్లరేగడి భూముల్లో సాగు చేస్తూ ఉంటామో అటువంటి ప్రాంతాల్లో మనం మూడోసారి మొక్క పెరుగుదల బాగా ఉంది, కంట్రోల్ కాలేదు, వాతావరణ పరిస్థితులు వర్షం బాగా పడ్డది, ఎరువులు బాగా వేయడం వల్ల కొద్దిగా జిబ్బుగా అయినట్టయితే మూడోసారి కూడా మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజుల గ్యాప్లో ఇంకొకసారి దాదాపు మళ్ళీ పావు లీటర్ మందును రెండు వందల లీటర్ నీళ్లు కలుపుకొని పిచికారి చేసుకోవడం వల్ల మొక్క పెరుగుదల అనేది పూర్తి స్థాయిలో కంట్రోల్గా ఉండి మనకు పూత ఖాతా అనేది రిటెన్షన్ అవ్వడం వల్ల మనకు ఏదైతే అధిక సాంద్రతలో దిగుబడి అనుకుంటున్నామో అది రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ పద్ధతిలో సాగు చేసేటప్పుడు ఈ చమత్కారమైన మందును ఏదైతే మనం మెపిక్వాట్ క్లోరైడ్ మందును కనీసం ఒకటి రెండు సార్లు మనం స్ప్రే చేయకుండా ఈ పద్ధతిలో సాగు చేసి ఎరువులు ఎక్కువగా వేసుకుని మొక్కను ఏపుగా పెంచినట్టయితే దాంట్లో పూత ఖాతా అనేది పూర్తి స్థాయిలో దెబ్బతినడానికి అవకాశం ఉంది. తద్వారా దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి రైతు సోదరులు అధిక సాంద్రతలో పత్తి సాగు చేసినట్టయితే ముఖ్యంగా అది మూడు ఫీట్లు హాఫ్ ఫీట్ పెట్టినా, మూడు ఫీట్లు ఒక ఫీట్ పెట్టినా తప్పనిసరిగా రైతు సోదరులు ఈ చమత్కార అనే మందును ఒకటి రెండు సార్లు తప్పనిసరిగా మొక్క పెరుగుదలను గమనిస్తూ పిచికారీ చేసుకున్నట్టయితే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఈ మందులు వేటి వేటితో కలిపి మరి మందులు వాడవచ్చు అంటారా?
అంటే సాధారణంగా అయితే మనము ఈ అధిక సాంద్రత పత్తిలో ఏదైతే ఈ గ్రోత్ రెగ్యులేటర్ మందు చమ మెపిక్వాట్ క్లోరైడ్ అనే మందును ఒకటి వీలైనంత వరకు సింగిల్గానే మనం సిఫారసు చేయడం జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో రైతు సోదరులు కలపవచ్చా అని అడుగుతున్నారు, కానీ వీలైనంత వరకు కలపకుండా ఏదైతే మనం టూ హండ్రెడ్ ఎంఎల్ కానీ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఏదైతే చెప్తున్నామో అది కలపకుండా మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడానికి, ముఖ్యంగా అది పట్టుకోవడానికి అంటే ఏ విధంగా మనకు పురుగు మందులతో కానీ దేంట్లో కూడా కలపకుండా వీలైనంత వరకు సింగిల్గానే స్ప్రే చేసుకున్నట్టయితే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరొక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఊట్నూరు నుంచి నర్సయ్య అనే రైతు అడుగుతున్నారు, మీరు మందులు పిచికారీ చేస్తే పంట పెరగది అంటున్నారు, మరి వెడల్పు కూడా పెరగది కదా, మరి అప్పుడు ఇబ్బంది కాదా అని అడుగుతున్నారు.
మందులు పిచికారి చేస్తే
ఇప్పుడు పత్తి పంట నియం పెరుగుదల నియంత్రణ ఎలాగో ఉంటుంది, అది ఎత్తే పెరగదా మరి వెడల్పు కూడా పెరగదా?
లేదు, మొక్కను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తుంది. అంటే మొక్క కనుపుల మధ్య దూరాన్ని తగ్గిస్తుంది, ఆకు సైజును తగ్గిస్తుంది, మొక్క పెరుగుదలను తగ్గిస్తుంది. కాబట్టి మొక్క ఒకటే పద్ధతిలో పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మీరు పైకి ఇలా కట్ చేస్తే మాత్రమే అట్లా సైడ్కు పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి చమత్కార మందు కొట్టడం వల్ల అట్లా సైడ్కు పెరిగే అవకాశాలు లేవు. మొక్కను పూర్తి స్థాయిలో పైనుండి కింది దాకా పూర్తి కొమ్మలన్నింటినీ కూడా నియంత్రిస్తూ ఉంటుంది, పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉంటుంది.
అంటే కాండం కూడా. సరే, మనకు సమయం అయిపోతుంది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine eight nine six
Double nine eight nine six two three eight two nine.
two three eight two nine.
ఇది డాక్టర్ why Praveen Kumar యొక్క ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఆరు రెండు మూడు ఎనిమిది రెండు తొమ్మిది. ధన్యవాదాలండి ప్రవీణ్ కుమార్ గారు. అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో పెరుగుదల నియంత్రణ కారకాల ఆవశ్యకత గురించి ఫోన్లో చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం.